Hi friends, welcome to our channel mamathala nilayam. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు vlogలో అయితే నేను ఈరోజు ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. పూజ గదిని అయితే క్లీన్ చేసుకున్నాను. ఎందుకంటే వెనస్డే రోజు అమావాస్య అయింది కదా, సో అమావాస్య తర్వాత నేను ఇలా పూజ గదిని అయితే క్లీన్ చేసుకుంటానండి. పైగా రేపు అక్షయ తృతీయ, ఇంకా అందుకోసం అనేసి ఈ రోజే పూజ గదిని మొత్తం కూడా క్లీన్ చేసుకుంటున్నాను. అక్షయ తృతీయ రోజు మీరు బంగారం కనుక కొన్నట్లయితే మీ సంపద రెట్టింపు అవుతుందని మన హిందూ ధర్మాల ప్రకారం చెప్పబడుతుందండి. ఒకవేళ మధ్యతరగతి వాళ్ళు అంటే మనలాంటి వాళ్ళు ఎవరైనా బంగారం కొనలేని స్థితిలో ఉన్నట్లయితే ఏ ఏ వస్తువులు కొంటే మనకు శుభప్రదం మరియు ఆ అమ్మవారు మన ఇంట్లోకి వస్తారు, అంతేకాకుండా మనకు ధనాభివృద్ధి కలుగుతుంది, అంతేకాకుండా మనకు ఆర్థిక ఇబ్బందుల నుంచి ఎలా దూరం అవుతాము అనే విషయాలను అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా నాకు తెలిసిన విషయాలను మాత్రమే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ కూడా చేసేయండి. ఇక ఇక్కడైతే నేను పూజా గదిని అంతా క్లీన్ చేసుకుంటూ నా తర్వాత అంటే మన అక్షయ తృతీయ రోజు ఏ ఏ పనులు చేస్తే మీకు కలిసి వస్తుంది అనే విషయాలను అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా అయితే అక్షయ తృతీయ రోజు మనం తెల్లవారుజామునే లేచి, మనం ఆడవాళ్ళమైనా మగవాళ్ళమైనా ఎవరైనా కానీ లేచి ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత మనం స్నానం చేసే నీటిలో కాసింత పసుపు వేసేసుకొని, అంటే చిటికెడంత పసుపు వేసుకొని స్నానం చేస్తే చాలా మంచిది. ఆ రోజు అందరూ కూడా తలస్నానం చేయాలండి. ఇక తర్వాత మనం ఇల్లు తుడుచుకునేటప్పుడు ఆ వాటర్లో కొంచెం పసుపు కొంచెం కర్పూరం కలిపి గనక ఇల్లంతా తుడుచుకుంటే చాలా మంచిది. ఇంట్లో ఎలాంటి నెగిటివిటీ లేకుండా ఉంటుందన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి ఆ అక్షయ తృతీయ రోజు దేవుడి గదంతా క్లీన్గా చేసుకున్న తర్వాత దేవుడి ఫటాలను కూడా క్లీన్గా చేసుకొని గంధం బొట్లు కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలి. మరియు దేవుడి గదిలో ఏమైనా బూజు లాంటిది ఉంటే ముందు రోజే దులుపుకోవాలి, ఆ రోజు మాత్రం దులుపకండి. ఈరోజు అక్షయ తృతీయ శుక్రవారం రోజు వచ్చింది. చాలా చాలా శ్రేష్టమండి. ఆ శుక్రవారం ఆ అమ్మవారికి చాలా చాలా ప్రీతికరమైన రోజు కదా. సో ఇంకా ఈ రోజు రావడం నిజంగా మనం అదృష్టమనే అనుకోవాలి. కాబట్టి ఈ రోజు అయితే అక్షయ తృతీయ రోజు పూజ చేయకుండా అయితే అస్సలే ఉండకండి. అక్షయ తృతీయ రోజు కాసింత ఆ అమ్మవారికి దీపారాధన చేసి ఆ అమ్మవారికి నచ్చిన చిన్న పాయసం పెట్టినా అమ్మవారు కనికరిస్తారని మన పురాణాల ప్రకారం చెప్పబడుతుందండి. కాబట్టి పెద్ద పెద్ద పూజలు చేయాల్సిన అవసరం లేకుండా జస్ట్ దీపారాధన చేసుకొని పాయసం అమ్మవారికి సమర్పించినా చాలు, ఆ అమ్మవారు కరుణిస్తారు. ఇక ముఖ్యంగా అక్షయ తృతీయ రోజు బంగారం కనుక తెచ్చుకుంటే చాలా మంచిదని అందరూ అంటూ ఉంటారు కదా. కానీ బంగారం కొనలేని వాళ్ళు ఇంట్లోకి అమ్మవారి ఫోటం అంటే అమ్మవారు ఆకుపచ్చని కలర్ శారీ కట్టుకొని ఇరువైపులా ఏనుగులు అభిషేకిస్తున్నట్టుగా ఉన్నటువంటి అమ్మవారి ఫటాన్నైనా ఇంట్లోకి తీసుకోవచ్చు. అది కూడా చాలా శుభప్రదం. మరియు శంఖాన్ని గనక ఇంట్లో తెచ్చుకుంటే ఇంకా ఇంకా మంచిది. శంఖం కూడా అమ్మవారి స్వరూపమే అంటూ ఉంటారు కదా, సో శంఖాన్నైనా మనం ఇంట్లోకి తీసుకొచ్చుకోవచ్చు. అంతేకాకుండా మనం ఇంట్లోకి ఆ రోజు పసుపు కుంకుమలను తీసుకున్నా చాలా మంచిది. అంతేకాకుండా కొబ్బరికాయ, పీచు తీయని కొబ్బరికాయను తీసుకొచ్చి దాన్ని కలశంలాగా స్థాపించి దానికి పూజించుకొని కొబ్బరికాయను ఇంట్లో పూజ గదిలో పెట్టుకొని పూజించుకుంటే కూడా చాలా చాలా మంచిది. అక్షయం అంటే ఎన్నటికీ తరగనిది అని అర్థం. కాబట్టే అందరూ మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, అక్షయ తృతీయ రోజు ఏ వస్తువు కొన్నా కూడా తరగకుండా ఉంటుంది అనేసి. అందుకే బంగారం గనక తీసుకొచ్చుకుంటే బంగారం కరిగిపోకుండా ఉంటుందని అర్థం. అలాగే కొబ్బరికాయే మంచిదంటే చాలా చాలా మంచిదండి. కాబట్టి కొబ్బరికాయను ఇంట్లో పీచు తీయని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిది. ఇక అందరి ఇళ్ళల్లో నార్మల్గా ఉండేది కూరాడుకుండ. అంటే ఈ కూరాడుకుండను కూడా అక్షయ తృతీయ రోజు పూజించుకుంటే చాలా చాలా మంచిది. ఆ కూరాడి కుండలో బియ్యము ఒక 11 రూపాయలు, ఒక కుడుక, ఒక రైకబట్టు, ఒక బ్లౌజ్ పీసు, ఒక 11 రూపాయలు, మరియు మీ దగ్గర లక్ష్మీ కాసు లాగా ఉంటే లక్ష్మీ కాసు లాంటిది వేసేసుకొని కూడా మీరు అదే అక్షయ పాత్రగా భావించి మీరు పూజ చేసుకోవచ్చు. ఇంకా ముఖ్యంగా అమ్మవారికి చాలా ప్రీతికరమైన నైవేద్యం ఏదైనా సమర్పించండి. పాలతో కూడిన పరమాన్నం కానీ, సేమియా పాయసం కానీ, లేకుంటే ఏదైనా అమ్మవారికి ప్రీతికరమైన ప్రసాదాన్ని మీరు సమర్పించవచ్చు. అంతేకాకుండా ఆ రోజు అమ్మవారికి పేరు చెప్పుకొని దాన ధర్మాలు చేసినా కూడా చాలా చాలా మంచిదండి. అంటే మనం వీలైన మన స్తోమతకు తగ్గట్టుగా దానం ధర్మాలు చేస్తే కూడా చాలా మంచిది. మరియు మనకు ఆ రోజు అక్షయ తృతీయ రోజు ఎవరైనా ఆడపడుచులు కనుక ఇంటికి వస్తే ఖచ్చితంగా ఆ వారికి వాయనం ఇచ్చే పంపించండి. ఇక అక్షయ తృతీయ రోజు ఖచ్చితంగా మీకు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి ధ్వజస్తంభం చుట్టూ 3 ప్రదక్షిణలు కనుక చేసినట్లయితే
మనకు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులున్నా కూడా తొలగిపోతాయని మన హిందూ ధర్మం ప్రకారం చెప్పబడుతుంది. కాబట్టి ఎవరైనా కూడా మర్చిపోకుండా ఈ అక్షయ తృతీయ రోజు నేను చెప్పిన దాంట్లో ఏ రెండు కానీ మీరు పాటించినట్లయితే మీ జీవితం ధన్యమైపోతుంది. కాబట్టి తప్పకుండా ఎవరైతే వీలును కొద్దీ వాళ్ళు దాన ధర్మాలు కానీ ఇలాంటి వస్తువులు కానీ తెచ్చిపెట్టుకుంటే చాలా మంచిది. కాబట్టి అందరూ కూడా అక్షయ తృతీయ రోజు ఇంత ఘనంగా పూజ చేసుకొని ఆ అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలకు పాత్రులు కండి. ఇక్కడైతే నేను అంటే ముందు రోజు థర్స్డే రోజే ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకొని పటాలు క్లీన్ చేసుకొని బొట్లు కూడా పెట్టేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇక ఫ్రైడే రోజు నాకు పని ఎక్కువగా ఉంటుందనేసి ఇక ఈ రోజే కంప్లీట్ చేసేసుకుంటున్నాను. ఇంకా ముఖ్య విషయం ఏమిటంటే ఆ అమ్మవారికి ఎరుపు రంగు గులాబీ పువ్వులు కానీ చామంతి పూలతో కానీ మనం అష్టోత్తరాలు చదువుకుంటే చాలా మంచిది. మీకు వీలైతే కనకధార సూత్రం, లలిత సహస్రనామాలు అవన్నీ ఉంటాయి కూడా, అవన్నీ కూడా చదువుకొని పూజ చేసుకోండి. ముఖ్యంగా అమ్మవారి ముందు పసుపు, కుంకుమ, చిల్లర కాయిన్స్ ఇలాంటివి కూడా పెట్టుకొని పూజ చేసుకోండి. అష్టోత్తరం బుక్ ఉంటుంది కదా, ఆ అష్టోత్తరం శతనామావళి పూజ అని ఉంటుంది కదా, అది కూడా చదువుకొని పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. ఇక ఇక్కడైతే నా పూజ కూడా అయిపోయిందండి. ఇక రేపు నేను అక్షయ తృతీయ రోజు నేను ఎలా పూజ చేసుకున్నాను అనేది కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఇలా అక్షయ తృతీయ రోజు రాగి చెంబును గనక ఎవరు కూడా ఇంతవరకు ఏర్పాటు చేసుకోకపోతే అక్షయ తృతీయ రోజు రాగి చెంబును ఏర్పాటు చేసుకొని అందులో నీళ్లు, పసుపు, కుంకుమ, గంధము, కర్పూరం బిళ్ళలు, యాలకులు ఇలా అమ్మవారికి ఇష్టమైనవి ఏవైనా వేసుకొని అమ్మవారి ముందు పెట్టుకోండి, చాలా మంచి జరుగుతుంది. ఇదేనండి ఈరోజు నా వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share, comment and subscribe చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. ఇలాంటి మంచి మంచి devotional videos కోసం అండ్ వ్లాగ్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.